హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో పెట్టడానికి ఒక రీజన్ ఉంది. Welcome to Lucky YouTube channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Do subscribe more videos. నేను ఈ వీడియో పెట్టడానికి ఒక కారణం అయితే ఉంది. పెయింటింగ్ ఆర్ట్స్ అంటే పెద్ద పెద్ద వాళ్ళు అందరు వెళ్ళి పెయింటింగ్ని చూస్తూ ఉంటారు. బట్ ఈరోజు మన రాజమండ్రిలో అమరావతి చిత్రకళ వేదిక గవర్నమెంట్ వాళ్ళు మన రాజమండ్రిలో సెంట్రల్ జైల్ రోడ్లో పెట్టడం జరిగింది. చూడండి ఎంతెంత పెయింటింగ్స్ అసలు. ఇవన్నీ పెయింటింగ్స్ అన్నీ చేత్తో వేసినయే. నేను షాక్ అయ్యాను. ఒకవేళ పెయింటింగ్ కాకుండా ఏమైనా స్టిక్కరింగ్ అని ఏమైనా ఫొటోస్ కానీ స్కాన్ చేసి ఇలా పెట్టారేమో అని అనుకున్నాను. బట్ నేను దగ్గరికి వెళ్ళి క్షుణ్ణంగా పరిశీలించి చూసింది ఏంటంటే ప్రతి పాయింట్, ప్రతి పిక్చరు క్లియర్ అండ్ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ రామారావు గారి బొమ్మలు చూడండి, ఆయన మహానుభావుడు. అలాగే మదర్ తెరిసా గారు, వీళ్ళంతా మహాత్మా గాంధీ గారు చూడండి, ఆయన చేసిన సేవల్లో పెయింటింగ్ ఆయన చేసింది ఏంది మొత్తం చూపిస్తున్నారు. అలాగే చూడండి, మనకి ఎంతో ఇష్టమైన ఇంటీరియర్ డిజైన్స్, ఇంటికి కావాల్సిన డెకరేషన్ బ్లౌజెస్ ఐటమ్స్ ఇవన్నీ చేత్తోనండి, ప్రతీది చేత్తో చేశారు. ఇవి చూసారా మన రతన్ టాటా, ఆయన ఆజానుభావుడు ఎక్కడున్నా బాగుండాలని, స్వర్గంలో కూడా హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా రెండు ఏనుగులు. ఇంకా నేను కొంచెం కొంచెం వీడియోలు మిస్ అయ్యానంటే ఫుల్ క్లౌడ్స్ చూసారండి ఎంతమంది జనాలు ఉన్నారో. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ అప్ టు 6:30 వరకు కంటిన్యూస్గా జనాలు ఉంటూనే ఉన్నారు. వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఎక్కడికి వెళ్ళి వీడియో తీద్దామన్నా కూడా జనాలు తోసుకుంటూనే ఉన్నారు. చూడండి వినాయకుడు ఇలాగా మన పాతకాలం రోల్లో దంచుకొట్టుడు వినాయకుడి బొమ్మలు అన్నీ చూపించారండి. అన్నీ చేత్తో వేశారు పెయింటింగ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్క పెయింటింగ్ చూస్తుంటే నేను దాన్ని రేట్ ఎంత అని అడిగాను. ఒక పెయింటింగ్ వచ్చి 1,25,000 అంటండి. బాబోయ్, పెయింటింగ్ 1,25,000 అని నేను అనుకున్నాను. ఉంటాయిలేండి, చేత్తో వేసినాయి కదా. ఎంత ఆ పెయింటింగ్లో చూస్తుంటే చూసారా ఇవన్నీ డిజైన్లు ఇవన్నీ మాట్లాడుతున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఒక్కొక్కటి. ఇవి చూడండి మన పాతకాలం లాంటి బొమ్మలంట. వీటి పేర్లు ఏదో చెప్పారు బట్ మర్చిపోయాను. ఆ నాగరికతలో ఉన్న అప్పటి అంట. చూడండి పెయింటింగ్స్, అంబేద్కర్ గారు, బుద్ధుడు, అందరూ పెద్ద పెద్దోళ్ళు, మహానుభావులు, కళాకారులు మొత్తం మన అందాలు, మన పల్లెటూరి అందాలు ఎన్నెన్నో చిత్రకళాకారులకి ఒక హ్యాట్సప్ చేయవచ్చు. చూడండి ఆ పులి బొమ్మ చూడండి, న్యాచురల్, అసలు పెయింటింగ్ చేతితో వేసిందని అనిపించింది. ఇలా ఈ పెయింటింగ్ చూడండి, ఈ పెయింటింగ్ ఎంత అని అడిగితే 70,000 అని చెప్పారు. ఇదొకటి పర్టికులర్గా ఎందుకు గుర్తుండిపోయిందంటే అసలు ఇందులో ఏముందబ్బా అని నేను చూశాను. బట్ వాళ్ళు చెప్పిన రేట్లు చూస్తుంటే నేను షాక్ అయిపోయాను. ఎనీవే, ఏదైనా మన రాజమండ్రిలో ఇలాంటి పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్ కూడా పెట్టడం అనేది మంచి మనకి శుభశకునం అనుకోవాలి. పెయింటింగ్లు పాత రోజుల కాలం లంగావోణీలు వేసుకొని మన ఆడపిల్లలంతా ఎలాగుండేవారు, మొత్తం ఎటు జటు ఝాన్సీ లక్ష్మీబాయి చూడండి, అప్పుడు బ్రిటిష్ కాలని ఎలాగ చీల్చి చెండాలాడుతుందో ఆ రాణిగారు. అలాగే చూడండి ముగ్గురు అమ్మాయిలు కలిసి ఉంటే ఎలాగుంటారు ఏంటని ఈ పెద్దవాళ్ళు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. నేను షాక్ అయ్యాను, ఇంత ఓపిక ఎక్కడిదిరా బాబు అనుకున్నాను. ఇంత ఎండలో అలా కూర్చున్నారే కానీ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి. ఈ వీడియో తీసినందుకు కాదు, నేను చూస్తున్నంతసేపు నాకు ఎంత దూరం వెళ్తున్నా కాళ్ళు లాగుతూనే ఉన్నాయి. ఏంట్రా బాబు ఇంత పెయింటింగ్ ఎంత పెట్టడం ఏంటి అని అనుకున్నాను. తీరా చూస్తే 2 కిలోమీటర్స్ దాకా పెయింటింగ్ ఆర్ట్ ఎగ్జిబిషన్ ఉంది. ఇది చూడండి, ముఖ్యంగా భగవద్గీత అంట. ఇంత చిన్న బుక్ ఏంట్రా నేను అనుకున్నాను. ఆయన భూతార్థం అయితే ఇచ్చాడు, భూతార్థంలో చూడమని చెప్తే నేను చూస్తున్నా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయంటే అక్షరాలు. మన భగవద్గీత పెద్ద పుస్తకాలనే కాదు, చిన్న పుస్తకాలు కూడా మనం చూడొచ్చు, చదవచ్చు అని నిరూపించారు. ఈ జింకలు, ఈ అందాలు, ఈ పెయింటింగ్ అన్నీ చేతనండి. ఎంతెంత కష్టపడి ఉంటారో నాకు అర్థమైంది. ఈ ఆర్ట్స్, ఈ పెయింటింగ్లు అన్నీ వేయడం అంటే మామూలు విధి కాదండి. చూడండి గాంధీ గారు ఆయన రంగురంగులుగా కలిసి మెరిసిపోతూ ఉన్నారు. అలానే ప్రతి ఒక్కరు ప్రతి పెయింటింగు ఇది బాగోలేదు అది బాగోలేదు అనే దానికి లేదు, ప్రతీది బాగుంది. పిల్లల నుంచి పెద్దల వరకు, పాతకాలం నుంచి ఇప్పుడు వరకు మన తాతలకి నచ్చిన విధంగా చాలా ఉన్నాయి. ఆడవాళ్ళకి ఇష్టమైన బ్యాంగిల్స్, ఇదిగోండి ఆ ఫొటోస్, దేవుడి ఫోటోలు, ఆ రాధాకృష్ణ బొమ్మలు. ఒక పెయింటింగ్ చూస్తేనే చాలా ముచ్చట అనిపించింది. ప్రతి పెయింటింగ్ ఒక్కొక్క కాస్ట్ చెప్తున్నారు. మనం కొనే ఇదిగా ఉన్నా పెట్టుకునే ఇది లేదని చెప్పేసి ఆగిపోయాము. బట్ ఒక్కొక్క పెయింటింగ్ చూస్తుంటే చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చింది. ఇది క్లాక్ పెయింటింగ్, ఫొటోస్ అన్ని పెట్టుకోవడానికి ఇది తాజ్మహల్ అంట. ఏముందని అంటే ఓన్లీ పేపర్స్తో చేశారంట. చూసారండి, ఇంటికి కావాల్సిన డిజైన్, వాల్ డిజైను. ఈవిడ చూడండి, జంగిల్స్ అంటే ట్రైబల్లో ఉన్న వాళ్ళు, పల్లెటూరు వాతావరణంలో అక్కడ పెరిగిన వాళ్ళు ఎలా ఉంటారా అని మనకి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అలాంటి వాళ్ళకి పెయింటింగ్ వేసి చూపించారు. ఇక్కడ చూడండి డాన్స్లు, ప్రతి ఒక్క డాన్స్లు చేస్తున్నారు. ఇక్కడ అమరావతి చిత్రకళా వీధి అని పెట్టేసి సెంట్రల్ జైలు రోడ్డు దగ్గర డాన్స్లు. మనం పాత కాలం నాటి పులి వేషాలండి. ఈ వేషాలు మనకి అంతరించిపోతున్నాయని మనం ఎన్న అనుకున్నాము. ప్రతి జాతర జరిగినా ఏమి జరిగినా ఈ జాతరలో వేషాలు, తోలుబొమ్మలు, దయ్యాలు అన్నీ ఉండేవి. బట్ ఈ రోజుల్లో కనిపించట్లేదు. మన నాగరికతను మనం మర్చిపోతున్నాం అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆర్ట్ పెయింటింగ్తో పాటు మనకి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అంటే డాన్సులు, కూచిపూడి, కథకళి, పిల్లల యొక్క టాలెంట్ నిరూపిస్తూ ఇలాగా పులి వేషాలు వేస్తున్న ఇదైతే చాలా నచ్చింది నాకు. నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడో చూసాను, బట్ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. చూడండి, చిన్న చిన్న పిల్లలు ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకొని ఉన్నారు. వాళ్ళు డాన్స్కి టైం అవుతుంది. ఈలోగా ఇది కనిపించిందని చెప్పేసి పిల్లలంతా ఇక్కడికి వచ్చి చూశారు. డాన్స్లు అయితే అదరగొట్టేశారు. కానీ బట్ ఎండలో వేయడం అంటే చాలా కష్టం. కోయ డాన్సు, ఈ డాన్సు, మొత్తం డాన్సులన్నీ వేసి చక్కగా అందరిని ఎంటర్టైన్మెంట్ చేశారండి ఆ రోజు. నాకైతే చాలా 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 నచ్చింది. నిజంగా చెప్పాలంటే మన నాగరికతను మనమే కోల్పోతున్నామని నాకు అర్థమైంది. ఇలాంటివన్నీ బ్రతికిస్తున్నారు. Thank you government. చూడండి, డీజిల్ అన్ని వాల్ పెయింటింగ్లే మొత్తం A to Z. ఈ చివరి నుంచి చూడండి ఆ చివరి వరకు ఎంతమంది జనాలు విజిట్ చేస్తున్నారో. నేనైతే షాక్ అయ్యాను. ఇంతమంది వస్తారా ఎగ్జిబిషన్కి? ఒక నా వస్తారనుకున్నాను కానీ ఇంతమంది ఎక్కువ రారనుకున్నాను. బట్ తక్కువగా అయితే చాలా చాలామంది ఎక్కువగా వచ్చారు. చూడండి పెయింటింగ్ చూడండి, ఈ న్యాచురల్ అందాలంట. మన పాతకాలంలో ఎలాగుండే వాళ్ళమో మన పెద్దవాళ్ళు వాళ్ళందరూ అది. ఇంకా బుద్ధుడి బొమ్మ, ఇంకా చాలా చాలా బొమ్మలు ఉన్నాయండి. చూడండి బుద్ధుడు, ఇది మన పాతకాలం బొమ్మలు A to Z అన్నీ ఉన్నాయండి. నేను ఒక్కొక్కటి చెప్పాలంటే చాలా కష్టం, కానీ ప్రతీదీ పెయింటింగ్ అంటే అసలు ఇంత బాగా వేస్తారా, మేము వేసేవాళ్ళం డ్రాయింగ్ చేసి ఇదే మాకన్నా ఆవిడ తోపుగా వేస్తాడని మేము అనుకునేవాళ్ళం. బట్ నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు అర్థమైంది ఇంత బాగా వేస్తారని. చూసారండి ప్రతీది ఎంత ఈవినింగ్ 5:30, 6 ఆ టైంలో నేను రావడం జరిగింది. ఇలా తీశారు. బొమ్మల కొలువు అంటండి. నేను ఇది చూసాను, కానీ ఈ బొమ్మలు చూస్తుంటే కళ్ళు ఉట్టిపడినట్లుగా నిజంగా ఉన్నట్లుగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయంటే నేను అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను. ప్రతి బొమ్మ నాకు చాలా చాలా నచ్చాయి. ఈ బొమ్మల కాస్ట్ విలువ కూడా చాలా ఎక్కువ చెప్పారు, బట్ మనం తీసుకునే పొజిషన్ అయితే కాదు, ఇది పగిలిపోతాయి. ఇక్కడ నాకు ఇది నచ్చింది చూడగానే. రాంబత్ అంటే రాముడు, రాంబత్ హనుమ అంటారు. రాముడు ఇది కలిపింది చాలా బాగుంది. ఈ చిన్న చిన్న బొమ్మలు చూడండి.